హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో గోసుపువ్వుపెసరపప్పు fry అనమాట. ఫస్ట్ ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అయితే వేసేసుకొని కరివేపాకు వేసుకోవాలి. వేగిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వేసేసుకోవాలి వడగట్టేసి. అలా వేగిన తర్వాత అయితే కొద్దిసేపు అట్లా వేయించుకొని ఉడికించుకున్న గోసు పువ్వు అయితే వడగట్టేసి వేసేసేయాలి. కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోవాలి కొద్దిసేపే, పచ్చివాసన పోయేంత వరకు. అలా స్ట్రైనర్లో వడగట్టేసి ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. పోపులో యాడ్ చేసేసి అలా కలుపుకుంటూ ఉండాలి. అందులో ఒక ఆనియన్ కట్ చేసేసి వేసేసేయాలి. ఆనియన్ వేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకోండి, కొంచెం సాల్ట్ వేసేసి సన్నటి సెగ మీద బాగా వేయించుకుంటూ ఉండాలి. అలా వేయించారంటే బాగా ఉడికిపోతుంది పెసరపప్పు. కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బ అయితే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోవాలి. నేను పొట్టుతో సహా వేస్తున్నాను, ఆప్షనల్, మీరు పొట్టు లేకుండానే వేసేసుకోవచ్చండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి పల్లీలు, పుట్నాల పప్పు, అలాగే కొంచెం కారపొడి వేసి దంచుకున్న పౌడర్ అన్నమాట, అది వేసేసుకోవాలి. వేసేసి బాగా కలిపేసుకోవాలి. అలా కలిపారనుకోండి ఎంతో టేస్టీ యమ్మీ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోతుంది. సింపుల్ రెసిపీ అనమాట. మీకు నా వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి.